ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన మెలోడ్రామాతో సానుభూతి సంపాదించుకోవటంలో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy దిట్ట అనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. వైసీపీ నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన ఆయన గత ఎన్నికల ముందు అనూహ్యంగా టీడీపీలోకి జంప్ చేసి హ్యాట్రిక్ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. పార్టీ మారినా రాజకీయ బలం మాత్రం తగ్గలేదని చాటి చెప్పిన నాయకుడిగా కోటంరెడ్డి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తాజాగా ఆయన చేసిన కామెంట్స్ ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారాయి. మరోసారి కోటంరెడ్డి డ్రామా స్టార్ట్ చేశారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ కోటంరెడ్డి డ్రామా ఎందుకోసం? Let's watch the story.
గత ఎన్నికలకు ముందు వైసీపీలో నుంచి టీడీపీలోకి జంప్ చేశారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అయితే టీడీపీలో చేరే సమయంలో కోటంరెడ్డికి మంత్రి పదవి హామీ ఇచ్చారన్న ప్రచారం అప్పట్లో గట్టిగా వినిపించింది. దీంతో కూటమి ప్రభుత్వం కొలువు తీరగానే తనకు మంత్రి పదవి ఖాయం అన్న నమ్మకంతో ఆయన ఉన్నారట. అంతేకాదు, తన జీవితాశయం నెరవేరబోతుంది అంటూ అనుచరులకు కూడా తెగ చెప్పేశారన్న మాటలు వినిపించాయి. కానీ కాలం గడుస్తున్న కొద్దీ పరిస్థితి మారింది. కేబినెట్ ఏర్పాటైంది, నెలలు గడిచాయి. అయినా కోటంరెడ్డికి మంత్రివర్గంలో చోటు దక్కలేదు. తాజాగా కేబినెట్ పునర్వ్యవస్థీకరణ చర్చలు నడుస్తున్నప్పటికీ తన పేరు ఎక్కడా వినిపించకపోవడంతో అసంతృప్తి పెరిగినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే కొత్త డ్రామాకు తెరలేపారని సింహపురి రాజకీయ వర్గాల్లో గుసగుసలు మొదలయ్యాయి. ఇటీవల పొట్టిపాలెం కొలుజుపై వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా కోటంరెడ్డి చేసిన కమెంట్స్ ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుంచి తన తమ్ముడు గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారని ప్రకటించడమే కాకుండా పార్టీ నేతలు సహకరించాలని కూడా ఆయన కోరడం సంచలనం సృష్టించింది. ఇంతకాలం రాజకీయాల్లో చురుగ్గా ఉన్న నేత ఒక్కసారిగా రిటైర్మెంట్ మాట ఎందుకు తీసుకొచ్చారు అన్న ప్రశ్నలు తలెత్తాయి. ఈ ప్రకటన వెనుక లోతైన రాజకీయ లెక్కలున్నాయన్నది పరిశీలకుల అభిప్రాయం. ఎప్పటికప్పుడు నాటకీయ పరిణామాలు సృష్టించడంలో దిట్ట అయిన కోటంరెడ్డి ఈసారి కూడా తన రాజకీయ కౌశలాన్ని ప్రదర్శిస్తున్నారని వారు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ చర్చలు జోరుగా సాగుతున్న తరుణంలో ఇప్పుడే సెంటిమెంట్ పండిస్తే అది పార్టీ పెద్దల దృష్టికి చేరుతుందన్న లెక్కతోనే ఈ ప్రకటన చేసినట్లు అంచనా వేస్తున్నారు.
మరోవైపు బహిరంగ వేదికలపై తమ్ముడి రాజకీయ భవిష్యత్తు, తన రిటైర్మెంట్ అంటూ భావోద్వేగ డైలాగులు చెబుతున్నప్పటికీ వ్యక్తిగతంగా మాత్రం తనను చంద్రబాబు మోసం చేశారంటూ అడిగిన వాళ్లకైనా అడగని వాళ్లకైనా చెప్పేస్తున్నారన్న ప్రచారం నడుస్తోంది. ఈ ప్రకటనలన్నీ పార్టీ అధిష్టానానికి సంకేతాలుగా పంపడమే లక్ష్యమని కొందరు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తాను మరోసారి పోటీ చేయను అని ప్రకటిస్తే అది అధినేత చెవిన పడి రేపు కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో తనకు అవకాశం దక్కుతుంది అన్నది కోటంరెడ్డి లెక్కగా చెప్తున్నారు. అయితే ఈ ఎత్తుగడలపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి పూర్తి క్లారిటీ ఉందన్న వాదన కూడా వినిపిస్తోంది. అందుకే కోటంరెడ్డి ఎంత సెంటిమెంట్ పండిస్తున్నా పార్టీ అధిష్టానం నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాకపోవడమే దీనికి నిదర్శనమని అంటున్నారు. నో రియాక్షన్ అనే వ్యూహంతోనే కోటంరెడ్డి డ్రామాకు బ్రేక్ వేస్తున్నారన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. ఈ పరిస్థితుల్లో అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిజంగానే రాజకీయ రిటైర్మెంట్ తీసుకుంటారా, లేక ఎన్నికలకు ఇంకా మూడున్నర ఏళ్ల సమయం ఉన్నందున అప్పటికీ తన నిర్ణయాన్ని మార్చుకుంటారా అన్నది ఆసక్తికరంగా మారింది. నెల్లూరు రూరల్లో వైసీపీ ప్రస్తుతం బలహీనంగా ఉందని, ఈసారి తన తమ్ముణ్ణి బరిలో దించి గెలిపించగలనని టీడీపీ పెద్దలకు ఇప్పటికే చెప్పినట్లు సమాచారం. అంటే రిటైర్మెంట్ మాట చెప్పినా రాజకీయ నియంత్రణ మాత్రం తన చేతిలోనే ఉంచుకోవాలన్న ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి మంత్రి పదవి దక్కకపోవడమే కేంద్రంగా కోటంరెడ్డి చుట్టూ కొత్త చర్చలు మొదలయ్యాయి. అమాత్యుడిగా మారాలన్న ఆశ నెరవేరుతుందా, లేక సెంటిమెంట్ డ్రామా అక్కడితో ఆగిపోతుందా అన్నది రాబోయే కేబినెట్ పునర్వ్యవస్థీకరణతో తేలనుంది. అప్పటి వరకు నెల్లూరు రాజకీయాలు కోటంరెడ్డి ఎత్తుగడల చుట్టూనే తిరుగుతాయన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.